హాయ్ హలో అండి, నమస్తే. సో ఈ రోజు కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి, రంకాట్ శారీస్. మీరు ఎప్పటి నుంచి రెగ్యులర్గా మనం సేల్ చేస్తున్నా కూడా ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ వస్తున్న రంకాట్ శారీస్లో పష్మీనా వీవింగ్స్ అండి. మొత్తం మనకి చూసేదానికి ఎలా ఉంటుందంటే బ్రష్ పెయింటింగ్ లాగా వస్తుంది, కానీ ప్యూర్ జరీతో వీవింగ్ పాయింట్ అనమాట. ఇదంతా కూడా వీవింగ్తో వస్తుంది, Rajasthani weavings. So back side చూడండి, బ్యాక్ సైడ్ మనకి ఈ పొజిషన్ ప్రింట్ అంటారు. పొజిషన్ ప్రింట్ అంటే ప్రింట్ లాగా ఉంటుంది వీవింగ్. మనకి బయటికి ఏంటంటే దారాలు పెద్దగా కనిపించవు, పెద్దగా చేతికి తగలవు, కనిపించవు కూడా. బాగుంటుంది, ప్రింట్ లాగా అద్దినట్టుగా ఉంటుంది అనమాట. హ్యాండ్ మేడ్ అనమాట. ఈ పొజిషన్ ప్రింట్ అంటే చేతితో అద్దుతారు. సో కాబట్టి కొద్ది కాస్ట్ ఎక్కువ ఉంటాయి. మనం తెప్పించేది సెకండ్ గ్రేడేషన్. ఇందులో 4 గ్రేడేషన్ ఉంటాయండి. Fresh, fresh mix, second, CL అంటే డ్యామేజ్ అనమాట. మొత్తం 4 గ్రేడేషన్. మనం తెప్పించేది ఏంటంటే సెకండ్ అంటే ఫస్ట్ కాకుండా ఫ్రెష్ కాకుండా ఫ్రెష్ మిక్స్. 99.99% ఫ్రెష్ పీస్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అదే స్టాక్ నేనైతే తెప్పించేది. వీటిలో తక్కువలో కూడా బయట మీకు ఎక్కువ మిస్ప్రింట్లు వచ్చేవి, కరెక్ట్గా బ్లౌజులు రానివి కూడా మీకు కనిపిస్తాయి. ఎక్కడన్నా ఒక చిన్న మిస్ప్రింట్ వచ్చే శారీస్ మాత్రమే మన దగ్గర ఉంటాయి. సో చాలా బాగుంది శారీ. సో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి, చూడండి. ఇది బ్లౌజ్, బ్రొకేట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. 2800లో శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. వాంటింగ్ ఉంటే వాట్సాప్ చేయండి, నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను. కాస్ట్ కాస్ట్ అని చాలామంది అడుగుతున్నారు. వాయిస్ గట్టిగానే మాట్లాడుతున్నాను. ఇది కూడా రంకాటే, బట్ ఇదేంటంటే గజ్జీ సాటిన్, ప్యూర్ మషు గాజీలో రంకాట్ అనమాట. డిజైన్ అంతా కూడా రంకాట్ డిజైన్. ఫ్యాబ్రిక్ ఇది డోలా కాదు, సాటిన్ వస్తుంది, సాటిన్ వస్తుంది. ఇవి కూడా మనం 4500 దాకా కూడా ఒకప్పుడు అమ్మాము. ఇవాళ చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానండి. 36, 3600 మాత్రమే. 36లో ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను. మొత్తం position print, back side weavings, pink colour combination. ఇది కూడా పెద్ద బార్డరు, లైట్ వెయిట్గానే ఉంటుంది, మరీ మందంగా ఏమి ఉండదు. బట్ అంతా జరీ వీవింగ్ కాబట్టి కొద్ది గొప్ప మనకి ఆ వెయిట్ అనేది ఉంటుంది. ఎక్కువ వెయిట్ అయితే ఏమి ఉండదండి. సో ఇదిగోండి బ్లౌజ్. ఇది వచ్చేసరికి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది. శారీ మొత్తం ఓవరాల్గా ఈ విధంగా వస్తుంది. 3600కి ఇచ్చేస్తున్నానండి. వాంటింగ్ ఉంటే వాట్సాప్ చేయండి. షాప్కి రావచ్చు. గుంటూరులో మన షాప్ అండి, city market complex, shop number 135. చూడండి, బ్యూటిఫుల్ ఉంది. ఒరిజినల్ రంకట్ పీస్ విత్ గాజీ సాటిన్ ఫ్యాబ్రిక్, మషు గాజీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మషు గాజీ, రిచ్ పళ్ళు. 36, very reasonable price, wholesale price 36. బయట మీకు ఇవి 6500, 7000, 8000 రేంజ్. డోలా అండి. ఇది మీకు బడ్జెట్లో వస్తుంది. మంచి రాణి పింక్ కలరు, 1499. చిన్న బుట్ట, చిన్న బోర్డర్ కాన్సెప్ట్, ప్యూర్ డోలా క్రేప్ మెటీరియల్ లాగా వస్తుంది. క్రేప్ డోలా బాగుంటుంది, లైట్ వెయిట్గా. ఇది 1499లోనే అవైలబుల్గా ఉంది. సో బ్లౌజ్ అయితే ప్లెయిన్. స్టార్టింగ్ నుంచి కూడా చూడండి, మీకు ఆ జరీ బోర్డర్ కానీ బుటీ కానీ శారీ స్టార్టింగ్ నుంచి కూడా వచ్చేస్తుంది మీకు. అస్సలు శారీ స్టార్టింగ్లో ప్లెయిన్ అనేది ఉండదు అనమాట. 1499లో ఇంకొక బ్యూటిఫుల్ మెరూన్ కలర్, రిచ్ పళ్ళు అండి. డిజైన్ చూసుకోండి, బోర్డర్ కూడా పెద్ద బోర్డరు. సో దేంట్లో హైలైట్ ఏంటంటే బ్లౌజ్. అబ్బా ఎంత బాగుందో. బ్లౌజ్ వచ్చేప్పటికి బ్రొకేట్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. సో ఇది బ్లౌజ్, బ్రొకేట్ బ్లౌజ్ వచ్చింది.
చాలా బాగుంది. 1499 అవైలబుల్లో ఉంది. స్మాల్ మిస్ప్రింట్స్, వీవింగ్ డిఫెక్ట్, ఏదో స్మాల్ చిన్న చిన్న ఏవో ఉంటాయండి. వాటి దాన్ని బట్టే ప్రైస్ అనేది చాలా తక్కువ, చాలా రీజనబుల్ ప్రైస్, 1499. నిఖితా బ్రాండ్, ఇది కూడా అంతే, సెకండ్లోనే వచ్చింది. నిఖితా బ్రాండ్లో డిజిటల్ ప్రింట్, సాటిన్ వస్తుంది. Material satin crepe. Only satin అంటే బరువు వస్తుందండి. ఇది సాటిన్లో క్రేప్ అనమాట, లైట్ వెయిట్ వస్తుంది. పళ్ళు పార్టు. సారీ ప్రైస్ అండి 950 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 950. ఇది బ్లౌజ్, 950 ఫ్రీ షిప్పింగ్. అన్ని వెరైటీలు ఉంటాయి. షాప్కి అయితే విజిట్ చేయాలనుకున్న విజిట్ చేయండి. మంచి ఎల్లో భలే ఉంది ప్రింట్. బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చిందండి. సేమ్ అదే మస్టర్డ్, డార్క్ మస్టర్డ్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ మొత్తం ఇది 950 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి, సాటిన్ క్రేప్. సో నిఖితా బ్రాండ్లో నేను మార్నింగ్ కూడా ఒక వీడియో పెట్టాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రింట్స్ అయితే అదిరిపోయినాయి. చాలా వెరైటీ కూడా చాలా చూపించాను మీకు. ఆ వీడియో కూడా ఒకసారి ఎవరికైనా కావాలి, ఇందులో డిజిటల్ ప్రింట్లో మల్బరీ జూట్లో కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను ఆ వీడియో లింక్ మీకు షేర్ చేస్తాను, మోస్ట్లీ చూడని వాళ్ళ కోసం. ఇది జార్జెట్ వచ్చిందండి, పిచ్వాయి ప్రింట్, పళ్ళు పాటు. ఇది మెటీరియల్ జార్జెట్ వచ్చింది నిఖితా బ్రాండ్లోనే. ఇంకో బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది. సేమ్ పిచ్వాయి ప్రింట్లోనే బ్లౌజ్ వచ్చేసింది. బోర్డర్ కాన్సెప్ట్, బోర్డర్ అంతా కూడా రాజస్థానీ టైప్ ప్రింటింగ్ అనమాట. ప్యూర్ జార్జెట్ వస్తుంది, 950 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ మన ఫేవరెట్ టస్సర్ జార్జెట్స్. ఇవి డిఫరెంట్ బోర్డర్స్ అనమాట. చూడండి, మొత్తం ఆల్ ఓవర్ మీనాకారి ఫ్లోరల్, మంచి రాణి పింక్, జరీ కొంచెం సిల్వర్ షేడ్లో వచ్చింది జరీ. బ్లౌజ్ పర్ఫెక్ట్ బ్లౌజ్ అండి, perfect blouse with hand purpose border. కరెక్ట్గా శారీలో ఏదైతే బోర్డర్ ఉందో అదే border. Pure original tussar georgettes. మీకు షోరూంలో ప్రైజెస్ ఎంక్వైరీ చేసుకోండి, 5800 అట్లా, 5000 చేంజ్ పైన ఉన్నాయి. వండర్ఫుల్గా ఉంది, ఏం లేదు, వండర్ఫుల్ పీస్, ఏముండదు మోస్ట్లీ, ఎక్సలెంట్ అనమాట. 2800 అవైలబుల్గా ఉంది. మంచి రాణి పింక్ శారీ డ్రేప్ చేసినా కూడా చాలా మంచి రిచ్ లుక్ వస్తుంది, ఫీల్ కంఫర్ట్ వస్తుంది. మెయింటెనెన్స్ అసలు అవసరం లేదు. టసర్ జార్జెట్లో అస్సలు మెయింటెనెన్స్ అవసరం లేదు. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, స్కిన్ హగ్గింగ్ ఉంటుంది. మంచి డార్క్ కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ రెడ్ కలర్, సేమ్ అందులోనే రెడ్, పైన మనకి ఫ్లవర్ బుటాస్ వచ్చినాయి, multi colour Meena weaving. So blouse వచ్చేపటికి బుటి చిన్న బుటాతో పర్ఫెక్ట్ బ్లౌజ్, చాలా బాగుంటాయండి. పైతనీ స్టైల్లో మనకి మనం అమ్మాము, కానీ ఏంటంటే పైతనీస్ అన్నిట్లో పైతనీస్ ఉంటాయి, కానీ ఇలా మీనాకారీలు దొరకవు. కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది కూడా. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా క్లాస్ సింపుల్ అండి. మీనాకారీ కూడా చూడండి ఎంత బాగుందో, షైనింగ్ కానీ జరీ ఫినిషింగ్ కానీ అద్భుతంగా ఉంది శారీ. 2800లో శారీ అవైలబుల్గా ఉంది. మంచి పన్నాలు, మంచి లెంగ్తీ శారీ కూడా మంచి లెంగ్తీగా ఉంటుందండి. మంచి పన్నాలు వస్తే మెజర్మెంట్ కూడా బాగా వస్తుంది. ప్యూర్ ఐటము, మనకేదో మిక్స్ లాట్లో వచ్చే ఐటమ్ అనమాట మనం తెప్పించేది. నెక్స్ట్ ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసింది. ఇది కూడా మనకి హెచ్ఓ క్రేప్ అండి, ఒపెల్ క్రేప్ అంటారు ఫస్ట్లో స్టార్టింగ్లో. ఇది ఇప్పుడు హెచ్ఓ క్రేప్ అంటున్నారు, ఇది ఒపెల్ క్రేప్. యాక్చువల్గా మల్టీ మీనాకారి వీవింగ్ 25 అలా అమ్మింది. సో నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నానండి. సింగిల్ పీసే, స్టాక్ లేదు, సింగిల్ పీస్ ఉంది. 2200కి ఇచ్చేస్తున్నాను. లైట్ వెయిట్ క్రేప్ వస్తుంది. మెటీరియల్ ఏంటంటే crepe, zero maintenance, party wear piece. Blouse ఇందులో అదే సేమ్ ఇదే బార్డరు కట్ చేసాం మనం అంతే. బ్యూటిఫుల్ పీస్, చాలా బాగుంది. 2200కి ఇచ్చేస్తున్నానండి ఆఫర్లో. చూడండి, ఫోల్డ్ చేస్తే కూడా చిన్నగా అయిపోతుంది, very light weight. And next ఇవాళ బడ్జెట్లో శారీస్ ఏంటయ్యా అంటే ఇవి. ఇది కూడా ఫ్యాన్సీ లెనిన్ స్టైల్ అండి, లెనిన్ కాటన్ లాగా. బ్లౌజ్ ఏంటంటే కలంకారీ ఇస్తాము దీనికి blouse. Very reasonable price, 499 free shipping. Blouse ఇలా వస్తుందండి. 450 ఫ్రీ షిప్పింగ్, 499 కూడా కాదు, 450 ఓన్లీ. ఒక మీటర్ దాకా 90 పాయింట్స్ దాకా బ్లౌజ్ ఇలా వస్తుంది. Cotton blouse, Kalamkari cotton blouse. Sari మొత్తం లెనిన్ కాటన్ స్టైల్ అండి. ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్, 450 రూపాయలు పడుతుంది. సో ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. గ్రీన్ ఒకటి, పింక్ ఒకటి. ఇది ఒకటి పింక్ షేడ్ పళ్ళు, సేమ్ అదే మనకి కాటన్ బ్లౌజ్ వస్తుందండి. 450 రూపాయలు, 450 only. Shipping also free. Single sari కూడా మీకు అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర శారీస్. కతాన్ బెనారస్ శారీ అండి, ఇది కూడా బాగుంటుంది వెరైటీ, సాఫ్ట్ మెటీరియల్, చాలా చాలా బాగుంది. 750, 799 అలా అమ్మాము, 699కి ఇచ్చేస్తున్నాం. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది. 699 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి మహేశ్వరి లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఫ్రెష్ పీసు, 999 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. కలంకారీ స్టైలు, మీనా కాటన్లో మజ్లిన్ కాటన్ మనం ఆల్రెడీ పెట్టాం వీడియోలో, ఆ మాదిరిగా ఉంటుంది క్లాత్. ఇది ఫ్రెష్ పీసు, కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజు, చిన్న రిబ్బన్ బోర్డర్ వస్తుంది. 999 పడుతుందండి. ఓన్లీ 999 ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. నెక్స్ట్ లెనిన్స్, ఇవి కూడా నేను పెట్టానండి, 899 పడుతుంది. ఇదైతే pure handloom linen, colours blue colour ఒకటే ఉంది. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది, రన్నింగ్ ఇంకా శారీ ఎలా ఉంటుందో రన్నింగ్లో వచ్చింది బ్లౌజు. 899లో అవైలబుల్గా ఉందండి. మంచి రాయల్ బ్లూ కలరు, సమ్మర్లో చక్కగా మనం కట్టుకోవడానికి బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అనేది వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది. 899లో అవైలబుల్గా ఉంది. అన్ని ప్యూర్ ఐటమ్స్ అండి. నెక్స్ట్ ఇది డోలా వస్తుంది మెటీరియల్, మంచి ఎల్లో కలరు. సో ఈ బార్డర్స్ మీకు అందరికీ తెలుసు, బయట మీకు 3500 దాకా ఉన్నాయి. మనం అమ్మేది సెకండ్ స్టాక్, చిన్న మిస్ప్రింట్ కానీ చిన్న వీవింగ్ డిఫెక్ట్లు కానీ వస్తాయి. అలా అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఫ్రెష్ కాదు, మేము మ్యారేజ్కి పెట్టుకుంటున్నాము లేకపోతే అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాము ఇలా అడగద్దు. వాట్సాప్లో అడిగితే మా వాళ్ళు రిప్లై ఇవ్వరు. ఒకవేళ ఇచ్చినా కూడా వాళ్ళకి తెలిసి తెలియని హాఫ్ నాలెడ్జ్ అనమాట, నాకున్నంత నాలెడ్జ్ వాళ్ళకు ఉండదు. కాబట్టి శారీ ఉందా అంటే ఉంది అని చెప్తారు వాళ్ళు, అంతే. పేమెంట్ చేయటం వరకే, ప్యాక్ చేస్తారు, అడ్రస్ రాస్తారు, ప్యాక్ చేస్తారు, అంతవరకే. ఈ వివరాలన్నీ కూడా మీరు వీడియోలో వినండి, మళ్ళీ వాళ్ళని అడగొద్దు దయచేసి, వాళ్ళకి తెలియదు.
తెలిసి తెలియక లేదని చెప్పినా, మీరు ఉందని చెప్పినా మీరు అట్లా ఇబ్బంది పడొద్దు. మోస్ట్లీ not అండి, ఏం ఉండవు, మ్యాక్సిమం ఉండవు. చాలా మంది కస్టమర్లు, మనం 4 ఇయర్స్ నుంచి ఇట్లాంటి స్టాక్ అమ్ముతూనే ఉన్నాము. చాలా బాగా రన్ అవుతుంది. బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్యూర్ ఒరిజినల్ వెరైటీలు ఇవన్నీ. ఒరిజినల్స్లో small misprint, small mistakes. Yellow colour. So border ఈ విధంగా వస్తుంది. బుటీస్ 1699. ఇందులో ఒకటే పీస్, అది కూడా ఉంది మన దగ్గర. రిచ్ పళ్ళు వచ్చేస్తుందండి. వెరీ లైట్ వెయిట్ టెక్స్చర్, ఏమీ లేదు, పీస్ బ్రహ్మాండంగా ఉంది. ఇది శారీ వస్తుంది. 1699లో అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ క్రేప్ వచ్చింది ఆల్ ఓవర్. ఇది కూడా మనం 2000 అమ్మేది. దీంట్లో బ్లౌజ్ లేదు, బ్లౌజ్ లేదండి. యాక్చువల్గా 2000 పడుతుంది. క్రేప్ ఇది, క్రేప్ టిష్యూ. ఇక్కడ క్రేప్ వస్తుంది, ఇక్కడంతా కూడా టిష్యూ వచ్చింది చూడండి. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంది. టిష్యూ క్రేప్ రెండు మిక్సింగ్ అనమాట. యాక్చువల్గా 2000 అమ్మేది, బ్లౌజ్ లేదు. సో నేను 1699కే ఇచ్చేస్తున్నాను. పళ్ళు పాటు మొత్తం ఇలాగ డిఫరెంట్గా ఉంటుంది ఆల్ ఓవర్ స్టైల్లో. ఇలాగ ఫ్రంట్ ఇలాగ సింగిల్ ప్లేట్ వేసుకుంటే ఇట్లాంటివి బాగుంటాయి. Pure crepe tissue mixing, 35 ఆ రేంజ్ ఇది. ఈ సారీ కూడా 1699. నెక్స్ట్ డోలాలోనే ఇది కూడా అంతేనండి. చూడండి, శారీ మొత్తం ప్లెయిన్, బ్లౌజ్ ఇలా బ్రొకెట్ వచ్చింది, పొజిషన్ ప్రింట్ లాగా వచ్చింది. దీంట్లో కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది. పళ్ళు ఎలా అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అలాగే మనకి రంకాట్ ప్యాటర్న్ వస్తుంది, వీవింగ్తో వస్తుంది. ఇది కూడా అంతే, 1699, 1699 sari price, 1699. Pure dola రంకాట్ sari, plain with rich pallu, brocade style blouse, brocade style pallu. Next Banaras khadi georgette sari, beautiful red Banaras khadi georgette.
Colour match.
So blouse ఈ విధంగా చిన్న బుటాతో వస్తుందండి. ఒరిజినల్ ఖడీ జార్జెట్ అంటే ఇది, ఒరిజినల్ ప్రోడక్ట్ అంటే ఇలా ఉంటుంది. ఇది ఒకటి కొనుక్కొని ఎక్కడైనా కంపేర్ చేసుకోండి దీంతో. ఒరిజినల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి ఏంటంటే ముడుచుకుపోవడం అలా ఉండదు. ప్యూర్ గోల్డ్ జరీ వీవింగ్, ఎక్సలెంట్గా ఉందండి సారీ. 2800 పడుతుంది. నో మిస్టేక్స్, నో మిస్ప్రింట్స్ అనమాట. ప్యూర్ జరీ, మిస్టేక్స్ గట్రా ఏమీ ఉండవు, బాగుంటుంది ఐటము. 2800 పడుతుంది. ప్యూర్ అనమాట. మీకు వీడియోలో క్వాలిటీ తెలియదు కానీ మన దగ్గర మాత్రం క్వాలిటీనే ఉంటుందండి మీకు, అదైతే కన్ఫామ్గా చెప్పగలను. సో శారీ ఈ విధంగా వస్తుంది. మంచి ప్లెయిన్లో బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేస్తుంది. మంచిగా బుటీస్తో ఈ విధంగా వస్తుంది బ్లౌజ్. 28 పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒకటి ఫ్యాన్సీ వెరైటీ అండి. రిచ్ పళ్ళు కాన్సెప్ట్, 699 పడుతుంది. Blue with blue combination. So ఇదిగోండి, బ్లౌజ్ కూడా ఈ విధంగా బ్లూ కలర్లోనే కోటా స్టైల్ వస్తుంది sari, printed but hand purpose border అయితే వస్తుంది. బ్లౌజ్లో కూడా ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 699కే అవైలబుల్ ఉంది. రిచ్ పళ్ళు ఉంది.
శారీ మొత్తం ఇదే విధంగా వస్తుంది. కోటా స్టైల్ ఫ్యాబ్రిక్ అంతా కోటా వస్తుంది. నెక్స్ట్ కతాన్ బెనారస్లో ఇవి కూడా చాలా పీసులు అమ్మామండి. సో బ్యూటిఫుల్ పీసు, ప్యూర్ కతాను, లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వస్తుందండి. 1499. ఇవే చీరలు ఇన్స్టా పేజ్లో చూడండి, 2600 నడుస్తున్నాయి. 2600 అమ్మారు, అమ్ముతున్నారు కూడా. ప్యూర్స్ ఇవి కూడా మనం ఏంటంటే తక్కువ ప్రాఫిట్స్తో చేసేది. సో వండర్ఫుల్ ఉంది, వెరీ సాఫ్ట్ మెటీరియల్. మీ షాప్ శారీ అయితే ఎంత వండర్ఫుల్గా ఉంటుంది. Pink colour matching blouse, very soft. బెనారస్లో కూడా సాఫ్ట్ మెటీరియల్ అండి. ఇలాగే పింక్ బ్లౌజ్, హ్యాండ్కి బోర్డర్ అయితే వచ్చేస్తుందండి. Wonderful piece. Video నచ్చితే లైక్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా స్టాక్స్, రంకాతులు ఉన్నాయి, డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా వీడియోస్ రెగ్యులర్గా పోస్టింగ్ ఇస్తానే ఉన్నాము. హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంటుంది. షాప్కి రావాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి షాప్ ఒక్కసారి, అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. ఇవన్నీ కూడా చూపించు. కాస్ట్లీ సారీస్ చూడండి, స్టాక్స్ వస్తానే ఉంటాయి. మన దగ్గర హోల్సేల్ కూడా అవైలబుల్ ఉంది. సో చక్కగా వచ్చేసేయండి. మీరు రీసేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిట్స్ వస్తాయి. అంతా ఆన్లైన్ రెగ్యులర్ ఐటమ్ మన దగ్గర ప్యూర్ ఉంటుంది. ఓకేనా? Thank you so much.